ఇక మొత్తం సంత
ఇది పసుపు, మసాలా కారం అండి.
పసుపు, మసాలా కారం.
ఇది
ఓకే.
మసాలా గట్రా కలుపుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను Kranthi, Adivasi Jeevana Vidhanam. ప్రస్తుతం మనం మన్యం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా అని మనకి ఇప్పుడు కొత్తగా పేరు మార్చినటువంటి రంపచోడవరం హెడ్ క్వార్టర్లో ఉన్నాం. రంపచోడవరం సంతని కవర్ చేసేందుకు మనమైతే ఇక్కడకు భద్రాచలం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఆ రంపచోడవరానికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఏం ప్రత్యేకత ఉందంటే ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా కొండరెడ్లు, ఆదివాసీలకు సంబంధించినటువంటి జనం ఈ సంతకు ఎక్కువగా వస్తారు. ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఆదివాసీ గ్రామాలు, చాలా కొండలు గుట్టలతోటి ఈ ప్రాంతం అంతా నిండి ఉంటుంది. ఇక్కడ సపరేట్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మనకి ఇక్కడ జనం జీవన విధానం కానీ లేకపోతే వాళ్ళ అవసరాలు కానీ కొంచెం ప్రత్యేకంగా వేరువేరుగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ సంతను కవర్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ఇక్కడ సంత అంటే రియల్గా మనం చాలా సంతలు మనం ఆదివాసీ సంతలలో చూసేది ఏంటంటే మనకి ఛత్తీస్గఢ్ సంతలు కానీ ఒరిస్సా సంతలు కానీ ఈ సంతలన్నీ కూడా ప్రత్యేకంగా మనకి ఏం కనపడుతుంది అని అంటే ఆదివాసీల జీవన వైవిధ్యం కనపడుతుంది అనమాట. జీవన వైవిధ్యం, వాళ్ళు పండించినటువంటి పంటలని సంతలో అమ్ముకోవటం, వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువులని సంతలో అమ్ముకొని వచ్చినటువంటి ఆ డబ్బులతోటి సంత చేసి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితిని అయితే మనం చాలా సంతలలో చూసాం. కానీ ఇక్కడ ప్రత్యేకంగా రంపచోడవరం సంతలోనైతే మనకైతే అట్లాంటి వైవిధ్యం ఏమీ కనిపించలేదు. ఇక్కడ మొత్తం కూడా వ్యాపారం అంతా కూడా బయట వ్యక్తులు వ్యాపారం చేసేటువంటి పద్ధతి కనిపించింది. బయట అంటే వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ వాళ్ళ అంటే ఆదివాసీలకు కావాల్సిన సరుకులు కొనుక్కొని పోవడానికే ఈ సంత తప్ప ఆదివాసీల సరుకులు అమ్మేటువంటి సంతనైతే కాదు ఇది. కాకపోతే వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు వాళ్ళకి ఇప్పుడు అంటే సీజన్ని బట్టి వాళ్ళకి ఏమేం కావాలి, వ్యవసాయ పనిముట్లు కాడి నుంచి మొదలు పెడితే కూరగాయల దాకా కేవలం కొనుగోలు సంత మాత్రమే ఇది, అమ్మకం సంత కాదు ఇది. ఎక్కడా కూడా మనం అట్లాంటిది అయితే చూడలేదు. అయితే ఈ క్రమంలో కొంత వైవిధ్యం ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానం ఇదంతా కూడా మనకు కనబడతా ఉంటుంది. ఏదైనా మొదటిసారి మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే. అప్పుడు పంటకు వచ్చినాయి
ఇప్పుడే స్టార్టింగ్ అండి. రూపాయలు 10 అండి.
నిమ్మకాయలా? 10 రూపాయలకి ఎన్ని?
10 అండి.
10. ఎట్లా ఎక్కడ పట్టుకొస్తారు మీరు?
పైనుంచి వస్తామండి.
పైనుంచా? అంటే గ్రామాలు ఉన్నాయా పైన?
ఆ పైన గ్రామాలు ఉంటాయండి వాళ్ళకి కొండల్లోనే, వాళ్ళ దగ్గర నుంచి తెస్తాం.
అని
ఇది జూలై నెల కదా, జూలైలో స్టార్ట్ అవుతాయి.
ఇప్పుడే స్టార్టింగ్ అండి. ఆ!
ఓకే. ఎట్లా మీరు హోల్సేల్గా పట్టుకొస్తారా వాళ్ళ దగ్గర?
ఆ!
హోల్సేల్గా పట్టుకొస్తారు, అమ్ముకుంటారు.
తెచ్చుకొని అమ్ముకుంటాం.
ఎట్లా అమ్ముతారు ఇక్కడ?
డజను పెద్ద అనుకోండి డజను 200, 150 అలా.
అంటే ఏ ఊళ్ళల్లో కొనుక్కొస్తారు మీరు?
లోపల ఏరియాలు ఉంటాయండి. ఆ ఏరియాల నుంచి తెచ్చుకుంటామండి.
ఓకే.
కొండల నుంచి దగ్గర నుంచి.
మా దగ్గర అసలు ఇంకా ఇప్పుడు రావు అసలు, ఇవి చాలా టైం పడుతుంది.
అయ్యేమి రావండి చెప్తే.
ఈ సీతాఫలాలు అయితే మనకు సాధారణంగా మన ప్రాంతంలో నవంబరు డిసెంబర్ ఆ ప్రాంతంలో మనకైతే సీతాఫలాలు అందుబాటులోకి వస్తాయిలే. కానీ ఇక్కడ రంపచోడవరం, ఈ మారేడుమిల్లు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాల్లో మాత్రం మనకి ఇప్పుడే అంటే జులై నెలలోనే మనకి పక్వానికి వచ్చి కనపడతా ఉన్నాయి. అప్పుడే అమ్మకానికి కూడా మనకు ఈ సంతలల్లో లేదనుకుంటే ఈ రోడ్ల మట్టి కూడా మనకు ఇవి పెట్టేసి అమ్మకం జరుపుతూ ఉన్నటువంటి పద్ధతిని చూడవచ్చు. అంటే ఇక్కడ డజను 200 నుంచి చిన్న కాయలు పెద్ద కాయలు ఇట్లా గేట్ చేశారు. గేట్ చేసిన వాటి ప్రకారంగా ఇవైతేనేమో 200 డజన్ చెప్తా ఉన్నారు, ఇంకా చిన్న అయితేనేమో 100 రూపాయలు ఇట్లా మార్కెట్ చేస్తూనే ఉన్నారు జూలైలోనే.
60 కిలోమీటర్లు అండి.
బాబోయ్,
60, 60, 120 కిలోమీటర్లు.
60కి దాటి ఉంటుందండి. చాలా దూరం
అవునా? ఏ మండలం వస్తుంది అది?
దేవీపట్నం మండలం.
దేవిపట్నం.
దేవీపట్నమా? మామిడి వలస.
రోడ్డు మళ్ళీ బాగాలేదండి.
సార్ మీరేటి?
అక్కడికి వస్తే చూసుకుంటారు కదండి, రోడ్డే లేదండి.
ఎంత దూరం వస్తుంది మీది అది?
ఇలాగ కాకవాడే ఉంటుంది.
70 కిలోమీటర్ల దగ్గర ఉంటుందండి.
70 కిలోమీటర్లు ఉంటుందా? ఏ ఊరు అది?
చాలా మామిడి వలస సార్.
మామిడి వలస అండి.
మామిడి వలస. ఎన్ని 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 ఇండ్లు ఉంటాయి?
చింతలగూడ ఉంటాయి, ఒక 50 దాకా ఉంటాయి.
58 కుటుంబాలండి. 58 అండి.
50 కుటుంబం.
50. కొండరెడ్లేనా అందరూ?
కొండరెడ్లు దొరలు కలిసి
కొండరెడ్లు దొరలు ఉన్నారండి.
దొరలు కూడా ఉన్నారా? ఎక్కడ దేవీపట్నం వచ్చి రావాలా మీ ఊరికి?
కాదండి, ఇలాగే ఉందండి. కాకవాడ సైడ్ అలాగే లేదండి, ఊర్లో కలిపాయండి.
ఇలా కాకోడ లోపల ఉందండి.
మా ఊరే
ఎవడరా నాయన? అయితే ఏం పంటలు పండిస్తారు ఆడ మరి?
కొండ చేనులండి.
కొండ చేనులండి.
కొండ చేయలేనా? మీరు సంతకి ఇక్కడికి వస్తారా?
ఇక్కడికి వస్తాం
మరి కారు వస్తుందా అక్కడికి? రాదుగా. మీ ఊరికి వస్తుందా కారు?
సెకండ్ వరకు అంత వస్తాం.
సగం వరకు వస్తుందా? అక్కడ నుంచి
అక్కడ నుండి అంతా మా ఊర్లో అయితే వీళ్ళు సీనియర్లు కాబట్టి
మీరు ఎంత దూరం నడుస్తారు మరి ఇక్కడ నుంచి ఎక్కి?
ఈ ఊరికే ఊరు కలిపి వెళ్ళిపోతాం.
ఇప్పుడైతే ఊరికి వెళ్తున్నాయండి. వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోతుందండి రోడ్డు.
కొట్టుకుపోతుంది.
మేమే మట్టి పోసుకుంటామండి.
మట్టి
ఉపాధి పని ద్వారా మాకు రోడ్డు వేస్తలేదండి.
దగ్గరికి వెళ్ళి అడిగారు.
ఏడన్నా
అస్సలు రోడ్లు లేదు కదా.
ఓకే.
డెలివరీ కేసులు అటువంటి అంటే మధ్యలో ఇటు అటు అయిపోతున్నారు.
జల్లి పెట్టుకొని రావాల్సిన.
చాలా సీరియస్లు ఉన్న జబ్బు జ్వరాలు వచ్చిన వాళ్ళు కూడా.
ఇంకా దగ్గరలో ఏం ఊళ్ళు ఉన్నాయి?
మా ఊరే లాస్ట్ అండి. ఇంకా ప్రాజెక్ట్ కోసం మా ఊర్లోని గోదావరి గట్టు ఏరియా అంతా లేచిపోయింది కదా.
ఏది
అక్కడ ఎవరైనా ఫోన్ నెంబర్లు ఉన్నాయా మీ ఊరోళ్ళవి?
అన్నయ్య వాళ్ళు వీళ్ళు అన్నయ్య.
ఉన్నాయా? ఫోన్ నెంబర్లు ఉన్నాయా?
ఎవరు?
ఉన్నాయా? అంటే ఒకవేళ మేము ఎప్పుడైనా రావాలంటే సిగ్నల్ రాదా?
సిగ్నల్ పడదండి అక్కడ.
వద్దులే మరి. పెద్ద కాయ కోసేసినావు. ఓకే.
ఇది పడిపోయిందమ్మా,
ఇప్పుడు ఒక కాయకి ఎన్ని వస్తాయి తొనలి?
చెప్పలేమని
అంతే. చిన్న కాయ అంటే చిన్న వస్తే పెద్ద పెద్దగా
పెద్ద అంతే.
బాగుంది. ఎంత 20కి ఎన్ని ఇస్తావు?
8.
8 ఇస్తావా? ఓకే. సరే సరే. ఏం పేరు మీ పేరు?
నా పేరు గౌరమ్మ.
ఎవరమ్మా? ఇంటి పేరు?
మానవులు మునివోళ్ళు.
మనోళ్ళ?
మునివోళ్ళు
పూణెం. ఓకే.
పూనెం
మేము మూడో గట్ట వాళ్ళు.
మూడో గట్ట. ఓకే, నువ్వు మాకు అక్కవే అయితే, నువ్వు మాకు అక్కవే.
అయితే మా వాళ్ళు అట్టయితే
నన్ను పూని వాళ్ళు తీసుకెళ్ళారు రవ్వులు ఆడపడుస్తున్నారు.
అదే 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 అందుకనే చెప్పేది అది.
మీరు రావాళ్ళ? మీ పుట్టింటోళ్ళు రావాళ్ళ?
ఉమ్, ఉమ్,
పుట్టింటోళ్ళు రవ్వోళ్ళు,
పుట్టింటోళ్ళు రావాళ్ళు.
ఉమ్.
పూని వాళ్ళు తీసుకెళ్ళారు.
పూణె వాళ్ళు తీసుకెళ్ళారు, అందుకే అక్క అన్నాడు.
ఏంది
కాండ్రండి మామిడితాను టేస్ట్ ఉండే ఇదండి కోడికొండండి, మా ఏపీ వేస్తారు, బాగుంటుందండి.
సంత ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
20 రూపాయలు పెద్దమ్మా. ఓయ్ అదే అలాగే అలాగే వెళ్ళిపోతున్నాడు పెద్దమ్మా.
చిన్నది తీసుకో, చిన్నది తీసుకో. అందులో చూడు, అందులో చిన్న.
మీరు
40, 30 అలాగ.
ఓకే.
పసుపు, మసాలా కారం అండి.
పసుపు, మసాలా కారం. ఓకే,
మసాలాలు గట్రా కలుపుతుంటారు.
అవునా?
పాడైన ఉంటారు.
ఇప్పుడు ఇందులో మీరు ఏమేం కలుపుతారు?
పసుపు కలుపుతాండి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలుపుతాను.
పసుపు,
వెల్లుల్లిపాయలు కూడా కలుపుతాను.
ఓకే, మసాలా కారం, సాల్ట్ కూడా.
లైట్గా సాల్ట్ కూడా కలుపుతాను, కొద్దిగా కొద్దిగా ఒక పావు కేజీ కలుపుతుందండి, 10 కేజీ.
అదేలే. అంటే ఈ ఏరియాలో ఎక్కువ ఇదే వాడతారా?
ఇదే వాడతారండి, పచ్చికారం వాడరండి ఇక్కడ.
పచ్చికారం అన్నమాట. అవుట్ఫిట్స్ బాగుంది, బాగుంది. అట్లా ప్రతి సీజన్లో నడుస్తాయి అవన్నీ?
అలాగే ఒక్కో సీజన్కి ఒక్కొక్క కొన్ని ఐటమ్స్ మారుతుంటాయండి.
అవును.
సీజన్ సీజన్కి ఐటమ్ మారుతుంటాయి.
ఓకే, ఇది వర్షాకాలం సీజన్లో మీకు ఇది వస్తుంది.
వర్షాకాలం ఐటమ్ వర్షాకాలం, వేసవకాలం ఐటమ్ వేసవకాలం, అలా ఐటమ్స్ మారుతాయి.
ఓకే, ఇది ఎంత ఉంటుంది?
110 రూపాయలు.
110. ఇదేనికి వాడతారు ఇవి?
అవి రోకలకి పన్ను కింద వాడతారండి.
ఓహోహోహో,
కత్తికి కమ్మ బద్దలాసిపోకుండా కత్తి వేసినప్పుడు కమ్మకి బద్దలు వేస్తారు.
ఓకే ఓకే. ఎంత ఇది?
35 రూపాయలు.
35 రూపాయలు. ఓకే, బాగుంది ఇది. అవన్నీ అయ్యాయి కదా అక్కడ ఉన్నాయి.
అయ్యానండి.
ఓకే ఓకే. ఇవన్నీ ఇక్కడ తవ్వుకోవడానికి అయ్యి?
నాకు అంటే మొక్కల దగ్గర గొప్పు తవ్వుకోవడానికి వాటికి
ఓకే, ఈ ప్రాంతంలో ఎక్కువ అయ్యే వాడతారు.
వ్యవసాయం టైం కదండి, వ్యవసాయం టైం కదా, మొక్కల దగ్గర గొప్పు తవ్వుతారండి. పత్తి చేలకి మా దుంప చేలకి వాటికి.
ఇది ఎంత ఉంటుంది?
110 రూపాయలు.
110 రూపాయలు. చిన్నవి పెద్దవి కూడా ఉన్నట్టున్నాయి ఇలా.
ఆ చిన్న పెద్ద సైజులు ఉంటాయండి.
ఇవి ఎంతకి ఇస్తారు ఒకవేళ ఇవ్వాలంటే? మాకు ఇప్పుడు కావాలి.
30 రూపాయలు పడుతుంది
30 రూపాయలు పడుతుందా? ఓకే. ఇది ఎంత పడుతుంది? ఇది మన కుంపటి
కుంపటి. పెద్ద అయితే 600 అండి, చిన్నదైతే 550 అండి.
550.
ఓ 50 లెస్ ఉంటుంది.
అదేలే.
20 రూపాయలండి.
సీజన్. నాగల ప్లేట్లు ఎంత అయ్యి?
777 అది 555 ఉంటుందండి, 55 ఉంటుందండి.
55 55 ఎంత?
55 అయితే 250 పడుతుంది మీకు.
555 300 పడుతుంది.
555 అయితే 300 పడుతుంది.
ఓకే, ఈ యొక్క ఇవ్వండి మాకు ఒక 2 3 3 2 ఇవ్వండిలే, సరిపోతాయి.
ఎన్ని ఉన్నాయి?
తీసుకుందాం, సరిపోతాయి. ఓకే, ఇది ఒక కేజీలు ఈ 2 సరిపోతాయి. కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే మన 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 ఏరియాలో ఎక్కడ దొరకదు ఇది ఇట్లాంటిది. ఇదిగోండి కదా, అదొకటి 2500. బాబోయ్, అది 2500 అట. ఇదంటే ఇది 2000. వాడిపల్లె, మాడిపల్లి ఏ వారం? నిన్న పెద్దగా ఉంటుంది అది కూడా, అది కూడా పెద్దగా ఉంటుంది సంత.
ఏమున్నాయి? మంత్రాలు, దుంకాలు, రౌండలు, ఏలకల మందు, దిష్టి పూతలు.
ఎన్ని సంతలు తిరుగుతారు?
2 నెలలు 3 నెలలు తిరుగుతాం.
సంతలు సంతలు అదే ఎన్ని, ఎక్కడెక్కడ సంత తిరుగుతారు?
సంతలు సంతలే తిరుగుతాం. ఈ సౌడారం సంత, ఆకుమాడుకోట, మారేడుమిల్లి, గోకారం.
వీటిలల్లో పెద్ద సంత ఏది?
ఇదే పెద్దది, ఇదే పెద్ద అడ్డతీగలు, ఇదే, ఈ రెండే పెద్ద.
ఇదేనా? అడ్డతీగలు. వైరామవరం,
వైరవరం చిన్నదే.
వైరామవరం చిన్నదేనా?
స్మెల్ అయితే ఇది బాగుంటుందండి. మరి కాటులోకి అయితే ఎక్కువ మల్లెపూ స్మెల్ వేరు, ఇది అందరికీ పడదండి స్మెల్.
లేదమ్మా, అందరికి జాన లెక్క ఉంది అది మోర. మేము చిన్నప్పుడు
వాళ్ళ మూర అది,
కాదు బావా, చిన్నప్పుడు లెక్క పెట్టేది గోళీలాట, గోళీలాట ఇట్లా లెక్క పెట్టేది ఇట్లా ఇట్లా.
మన మూర అయితే తగ్గుద్ది. అదే.
ఇదిగో
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు బిజినెస్?
కాగా ఇయ్యట్లేదు ఓకే.
కాదు, సంపెంగ.
బుచ్చిబాబు గారు సంపంగి పువ్వు అయినా ఇది పోయలేదు ఇంకా,
అవునా? ఎంత అది?
అమ్మడానికి కాదు,
అంతేనా?
అమ్మడానికి కాదు, అది ఇంకా పోయలేదు, అది
ఎక్కడ దొరుకుతాయి?
నాకు ఒకరు తెచ్చిచ్చారు.
అవునా?
తయారవ్వలే, స్మెల్ రాదు ఇది. కానీ మామూలు స్మెల్ రాదు,
అవును.
అవి సాయంత్రానికి వస్తుందండి, తీసుకోండి.
సాయంత్రానికి వస్తుంది. అవును, అది మేము వెళ్ళేసరికి ఎండిపోతుంది.
అయితే ఏమో తీసుకోండి,
చాలా కూడా ఇది
మొన్న నాకు
నేనే కోసుకొచ్చాను పొద్దున.
దీనివల్ల
అవునా? చెట్టు ఉందా మీకు?
కాదండి, వేరే వాళ్ళు ఇంటికాడ.
వేరే వాళ్ళ ఇంటికాడ ఉందా?
పక్కింట్లో వస్తున్నది.
నేను ఎప్పుడు చూడలే నల్లూరు వాళ్ళు.
నల్ల ఇయే మందు కన్నా ఇవి దొరకవు.
మందుకు కూడా పనికి వస్తాయా?
మందుకు పనికి వస్తాయని తీసుకెళ్తారు కదా, ఇందాక ఒకరు తీసుకెళ్ళి
అవును. ఎట్లా మరి ఇవి?
ఇలా ఇదో
డొక్కు 50 రూపాయల? నల్ల ఉలవలు. అవి ఏంటి? అవి
ఈ బొబ్బర్లే మందే చింతపండు.
బొబ్బర్లే. చింతపండు ఇది. ఓకే, ఇవి కూడా ఇచ్చే. అవి పుచ్చులు ఉన్నాయా? ఏంటి లేవుగా? అంతేనా?
ఇదిగోండి.
నల్ల ఉలవలు ఇవి మనం వేస్తే మొలుస్తాయి కదా ఇప్పుడు.
ఆగండి ఆగండి, మొలుతాయి మొలుతాయండి.
నల్ల ఉలవలు చల్దాం. చల్లడమేనా చేనులో ఇవి?
చల్ల బాగా ఒత్తు చల్లొద్దు, కాయలు పలస చల్లాలి.
ఓకే ఓకే. పలుస చల్లాలి. ఇవి మామూలుగా చల్లడమేనా ఇవి కూడా?
చల్లటమే ఇవి కూడా ఉత్తవి కూడా.
పోవు 100, రెండు పోగులు 200 అంటే మరి 100 అంతా అయ్యింది. ఏదైనా ఒకటి అయ్యిందిగా. బేరం ఏముంది, రెండు పోగులు 200 కదా. చెట్టు ఉందా చెట్టు ఉందా? డిస్కౌంట్లు ఎవరికన్నా నాకు ఎక్కువ.
చెప్పేద్దాం. ఒకటే ఇంకేం అమ్మరు. మరి ఎట్లా, ఎంత ఉప్పు అమ్ముతారు మరి ఒక రోజుకి?
ఇస్తారా? మేము మాటలతోటే ఉంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎక్కడ నుండి? మా గండిపై ఉందండి మా ఊరి.
గండిపైన
దేపట్నం అంతా ఎక్కడ ఉందండి?
దేవీపట్నం నుంచి వచ్చారా? ఏంటి అది ఈ నారు?
దేపట్నం ఇదా
మీరు అమ్మడానికి వచ్చారా, కొనుక్కొని పోతున్నారా?
కొనుక్కొని పోతున్నామండి.
కొనుక్కొని పోతున్నారా? ప్రస్తుతం మనం ఇది భూపతిపాలెం రిజర్వాయర్, మరి భూపతిపాలెం రిజర్వాయర్ ఇది రంపచోడవరానికి ఆనుకొని ఉంటుందన్నమాట. మనం భద్రాచలం నుంచి వచ్చేటప్పుడు మారేడుమిల్లి దాటిన తర్వాత భూపతిపాలెం రిజర్వాయర్ చాలా పెద్దదన్నమాట. ఇది దాదాపుగా ఎత్తైన కొండలు, చుట్టూ కొండల మధ్యలో మనకి ఈ ప్రాజెక్ట్ అయితే కనబడతా ఉంటుంది. నిజంగా చూడడానికి అయితే చాలా ఆహ్లాదంగా ఆనందంగా కనబడతా ఉంటుంది. ఇక్కడ అంటే పర్యాటకులు పెద్ద సంఖ్యలో ఇటు మారేడుమిల్లి లేదనుకుంటే రంపచోడవరం, ఇటు రాజమండ్రి వెళ్ళే వాళ్ళు కార్లు కానీ బైకులు కానీ తప్పకుండా ఈ రిజర్వాయర్ వస్తే రిజర్వాయర్ని చూడకుండా, ఈ రిజర్వాయర్ అందాలను చూడకుండా అసలు కళ్ళు తిప్పుకోలేరు అనమాట. అంత ఆహ్లాదంగా కనపడతా ఉంటుంది. ఈ ప్రాంతానికి వస్తే తప్పకుండా ఏది ఈ భూపతిపాలెం జలాశయం ఏదైతుందో ఈ జలాశయాన్ని చూడాల్సిందే.